జనవరి నాలుగున తెలంగాణ మంత్రివర్గం సమావేశం కానుంది. ఈ మంత్రివర్గ సమావేశంలో రైతు భరోసా, అలాగే ఇందిరమ్మ ఇళ్లకు సంబంధించి, కొత్త రేషన్ కార్డులకు సంబంధించి చర్చించే అవకాశం అయితే ఉంది. మ- దీంతో పాటు భూమి లేని పేదలకైతే ప- సంవత్సరానికి పన్నెండు వేలు ఇస్తామని చెప్పేసి అయితే కాంగ్రెస్ హామీ ఇచ్చింది. ఈ హామీలోని భాగంగానే దీనిపై కూడా చర్చ జరిగే అవకాశం అయితే ఉంది. మనం చూసుకోవచ్చు, రైతు భరోసా సంబంధించి అయితే సంక్రాంతి తర్వాత రైతుల ఖాతాల్లో డబ్బులు వేస్తామని చెప్పేసి అయితే సీఎం రేవంత్ రెడ్డి ఇప్పటికే ప్రకటించారు. అయితే రైతు భరోసాకు సంబంధించి కూడా ఇప్పటి వరకు మార్గదర్శకాలు రాలేదు. అయితే సాగులో ఉన్న భూమికి మాత్రమే రైతు భరోసా ఇస్తామని చెప్పేసి అయితే ఇప్పటికే ప్రభుత్వ ప్రతినిధులు చెప్తున్నారు. మనం చూసుకోవచ్చు, రైతు భరోసాకు సంబంధించి అయితే వివిధ జిల్లాలలో అయితే సమావేశాలు నిర్వహించి ప్రజల అభిప్రాయాలు అలాగే రైతుల అభిప్రాయాలు అయితే తీసుకున్నారు. అయితే సీలింగ్ ల్యాండ్ అంటే ఎంతవరకు అంటే ఐదు ఎకరాల లోప ఏడు ఎకరాల లోపు ఆ, ఉన్న భూమికి మాత్రమే రైతు భరోసా ఇవ్వాలని చెప్పేసి కూడా చాలా మంది డిమాండ్ చేశారు. గతంలో మనం చూసుకోవచ్చు, రైతు బంధుకు సంబంధించి ఎంత భూమి ఉంటే అంత ఇచ్చారు. అలాగే సాగు లేని భూములకు కూడా ఇచ్చారు. అట్లా కాకుండా ఇప్పుడు సాగులో ఉన్న భూమికి కేవలం లిమిట్ విధించాలని, అంటే ఐదు ఎకరాల ఏడు ఎకరాల అని చెప్పేసి అయితే ఆ మంత్రివర్గంలో చర్చ జరిగే అవకాశం ఉంది. మరోవైపు ఇంద- ఇందిరమ్మ ఇళ్లకు సంబంధించి కూడా ఇందిరమ్మ ఇల్లు నిర్మించుకున్న వారికి సబ్సిడీలో సిమెంట్ కావచ్చు, అలాగే ఆ స్టీల్ కావచ్చు, ఇసుక కావచ్చు కూడా అందించే దానిపై కూడా మంత్రివర్గంలో చర్చించే అవకాశం అయితే ఉంది. మరోవైపు కొత్త రేషన్ కార్డుల గురించి కూడా మంత్రివర్గం సమావేశం జరిగే అవకాశం ఉంది. రేషన్ కార్డు తీసుకోవడానికి ఆదాయ పరిమితిని పెంచే అవకాశం ఉంది. మరోవైపు దరఖాస్తులు ఎప్పటి నుంచి స్వీకరించాలనే దానిపై కూడా మంత్రివర్గంలో చర్చించే అవకాశం అయితే ఉంది. మనం చూసుకోవచ్చు, గత సంవత్సర కాలంగా అయితే కొత్త రేషన్ కార్డుల కోసం అయితే తెలంగాణ ప్రజలు ఎదురు చూస్తున్నారు. గత సంవత్సరం డిసెంబర్లో అయితే ప్రజాపాలన ఆ సందర్భంగా అయితే చాలా మంది దరఖాస్తు చేసుకున్నారు. కానీ ఇప్పటి వరకు అలా ఆ, దరఖాస్తు సంబంధించి ఎలాంటి అప్డేట్ లేదు. అయితే తాజాగా సంక్రాంతి తర్వాత ప్రభుత్వం అయితే కొత్త రేషన్ కార్డులకు దరఖాస్తు స్వీకరించే అవకాశం ఉంది. దీనిపై అయితే జనవరి నాలుగున జరిగే మంత్రివర్గ సమావేశంలో చర్చించనున్నారు.